భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మహారాష్ట్ర స్టేట్లో ఉన్న ముంబై సబర్బన్ గురించి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు మహారాష్ట్రలో ఉన్న 51 జిల్లాల్లో మరి ముంబైలో ఉన్నటువంటి సబర్బన్ ప్రాంతం చాలా ప్రాముఖ్యమైనది. మరి ఈ యొక్క ప్రాంతానికి చంద్రపట్నం జిల్లా కేంద్రంగా ఉంటుండగా దాని గురించి ప్రార్థన చేస్తున్నాం, కృప చూపించండి. జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ కొరకు వారు వ్యక్తిగతంగా నిన్ను ఎరిగి పాప క్షమాపణ పొంది నీ కొరకు సాక్షులుగా జీవించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు మంచి మనసు కలిగి స్వార్థం లేకుండా ప్రజల అవసరాల పట్ల శ్రద్ధ కలిగి వారికి మంచి పరిపాలన అందించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న ప్రార్థనా వీరులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, అదేవిధంగా ఈ పరిచర్యకు నాయకత్వం వహించి ముందుకు నడిపిస్తున్న మా ప్రియుని దాసులు వారి యొక్క ప్రతి అవసరం కూడా మరి ప్రభువుని క్రీస్తులో తీర్చి వారిని ముందుకు నడిపించవలసిందిగా వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. మా మనవులు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువాని క్రీస్తు పేర సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.